ఒక వైద్యుడిగా డాక్టర్ రమాకాంత్ పాండా నిబద్ధతకు ఎంతటి ప్రాధాన్యమిస్తారో, ఒక బాధ్యతాయుతమైన వృత్తి నిపుణుడిగా జీవితంలో నీతి నిజాయితీలకు కూడా అంతే ప్రాముఖ్యమిస్తారు. దేశంలో అత్యధికంగా ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారిలో ఒకరిగా గుర్తిస్తూ కేంద్ర పన్నుల బోర్డు వరుసగా 4 ఏళ్ల పాటు ఆయనకందించిన రాష్ట్రీయ సమ్మాన్ అవార్డ్ ఈ విషయం మనకు చెప్పకనే చెబుతుంది. ఆర్థికంగా స్తోమత లేని వందలాది పేదల కోసం ఆయన ఏషియన్ హార్ట్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. కేవలం ముంబైకే పరిమితం కాకుండా సొంత రాష్ట్రమైన ఒరిస్సా భువనేశ్వర్లో 150 కోట్ల రూపాయల పెట్టుబడితో 300 పడకల భారీ ఆసుపత్రి ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
अभी तो ये प्लान है कि ये बॉम्बे में जो ये हॉस्पिटल है उसका एक्सपेंशन करेंगे हम, और उसके साथ बॉम्बे में बाकी सबर्ब में और सबर्ब में हॉस्पिटल डालने के प्लान है।
ప్రస్తుతానికి ముంబైలోని ఆసుపత్రిని ఇంకా విస్తరించాలని, ముంబై పరిసర ప్రాంతాల్లో ఆసుపత్రులను ఆరంభించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం.
भुवनेश्वर उड़ीसा में एक हॉस्पिटल डालने के लिए उधर ऑलरेडी लैंड हम गवर्नमेंट से लिया है, सब कुछ लैंड में क्लियरेंस का अभी टाइम लग रहा है, जैसे हो जाएगा इमीडिएटली उधर हम हॉस्पिटल शुरू करेंगे।
ఒరిస్సాలో ఒక ఆసుపత్రిని తెరుద్దామని స్థల సేకరణ కూడా పూర్తి చేశాం. ఇవి పూర్తవగానే దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఆసుపత్రులు తెరవాలనే ప్రణాళిక కూడా మా ముందుంది.
उसके बाद बाकी जो कंट्री में शुरू करने का प्लान है।
ఒరిస్సాలో వైద్య రంగం మొత్తం కొత్త బాట పట్టనుంది. అలాగే ఒరిస్సాలో సరళ మదన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా డాక్టర్ పాండా ఎంతోమంది పేదలకు సహాయం చేస్తున్నారు. ఇంకా ఎన్నెన్నో ప్రణాళికలు రచిస్తున్నారు. అయితే ఇవన్నీ తన జీవితంలో రెండో ఇన్నింగ్స్ అంటారు ఆయన.
गरीब पेशेंट हो, गरीब स्टूडेंट हो, वो क्या के लिए करना है,
పేద విద్యార్థులకు, పేద రోగులకు చేతనైనంత సేవ చేయాలన్నదే నా కోరిక.
ज़्यादा
డబ్బులు లేక విద్యార్థులు చదువులు వదిలిపెట్టడం నన్ను కదిల్చివేస్తుంది.
पैसा भी परेशान करते हैं, तो उतना करने के लिए
అందుకే నేను సాధ్యమైనంత సాయం చేయడానికోసం, వాల్వులు మూసుకుపోవడం వంటి సమస్యలతో బాధపడుతున్న పేద రోగులకు సాయం చేయడం కోసం ఓ ట్రస్టుని ఏర్పరిచాను.
स्पेशली पुअर पेशेंट का वाल्व ऑपरेशन कराते हैं, उनका पैसा नहीं रहता है, तो उनको थोड़ा हेल्प करने के लिए वो ट्रस्ट में बनाया।
ఓ సాదాసీదా పల్లెటూరి పిల్లవాడిగా జీవితాన్ని ఆరంభించిన డాక్టర్ పాండా వైపు ఇప్పుడు యావత్ దేశం గర్వంగా చూస్తోంది. దేశంలోని ఎంతోమంది హృద్రోగులు కోటి ఆశలతో చూస్తున్నారు. ఆ చేతుల్లో కొత్త జీవం పోసుకున్న మరెంతో మంది ఆయన వైపు కృతజ్ఞతగా చూస్తున్నారు.
Have faith in yourself, dream very big, don't dream small. Always dream आसमान का अगर सोचोगे तो अगर और जमीन के ऊपर सोचोगे तो जमीन के नीचे जाओगे।
ఆత్మవిశ్వాసం పెంచుకోండి, కలలు కనడం మానకండి. ఆకాశాన్ని అందుకోవాలన్న లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే కనీసం పర్వతాగ్రానైనా చేరగలుగుతారు.
तो
నిస్పృహ వదలండి, స్వశక్తిని గుర్తించండి, కృషి చేయండి, విజయాలు మీరే దక్కించుకుంటారు.
and work hard, is and this is what is my message to the youth of the country.
ఆయన మాత్రం ఆకాశం వైపు చూస్తున్నారు, తన లక్ష్యాలను మరికాస్త పైకి విస్తరించుకుంటూ. ఇది ఆయన సుహృదాకాంక్ష. మంచి మనిషికి అన్ని దిక్కుల నుంచి దీవెనలే.